సో అంటే ఇప్పుడు వార్ 2 తర్వాత ఆయన అంటే ఏ టైప్ ఆఫ్ లైనే ఉంటుందని ఒకటి ఉంది. సో అంటే ఇప్పుడు దీన్ని మీరు మ్యూజిక్ డైరెక్టర్ కాబట్టి ఏమైనా చెప్పగలరా, ఎలా ఉండబోతుంది ఎన్టీఆర్ గారు?
నాకు అది ఐడియా తెలీదు.
గుర్తులేదు, మర్చిపోయాను సార్.
<laughs> అలా ఏం కాదు. సో it's in కంపోజింగ్లో ఉంది, కంపోజింగ్ పొజిషన్లో ఉంది. So 100% they will give the best.
Okay.
అది
అంటే ఎస్ గారు అండ్ ప్రభాస్ గారు అండ్ ఎన్టీఆర్ గారు అంటే ముగ్గురికి చేశారు కాబట్టి వీళ్ళలో అంటే మీకు బాగా ఇష్టమైన ఆర్టిస్ట్ అంటే ఎవరు చెప్తారు?
అన్ని ఆర్టిస్ట్ ఒక్కొక్క యాంగిల్ ఉంటుంది సార్. కంపారిజన్ చేస్తే అది
సో ముగ్గురులో మూడు డిఫరెంట్ క్వాలిటీస్ చెప్పండి.
ఎన్టీఆర్ గారిది ఒక కథ లోపు వెళ్ళే విధానం ఉంటుంది, I love that.
Okay.
So దాని తర్వాత యష్ గారిది డెడికేషన్.
ఓకే.
సో ఎండ్ వరకు he will give the dedication for the movie, justification కాగిన.
Super.
దాని తర్వాత ప్రభాస్ గారి సార్ది ప్రెజెన్స్. సో లార్జర్ లైఫ్ అని చెప్తారు కదా, ప్రెజెన్స్ I love.
So వీళ్ళ ముగ్గురితో ఏమైనా చేసేది ఉందా సార్ మీకు?
ఇది
అంటే ఆ ఆలోచన ఉందా డైరెక్షన్ చేసే?
ఏ డైరెక్షన్?
వీళ్ళ ముగ్గురిలో ఎవరినైనా ఒకరిని పెట్టి డైరెక్ట్ చేసే. <laughs> ఎందుకు సార్ అలా ఒకసారి అనగానే అలా అనేసారు?
డైరెక్షన్ లేదు లేదు. So I'm a music director, I want to be music director. So music direction it's a beautiful life.
life.
అది వేరే ఉలగం, వేరే ప్రపంచం. సో ఇక్కడ వచ్చేసి ఇది ఒక హాబీ. సో ఇయర్లీ ఏదో ఒక మంచి పని చేసేలాగా ఒక హ్యాపీనెస్ ఉంటుంది.
ఓకే.
సో ఒక డైరెక్షన్ చేస్తే at least one relief point, one change over.
Okay.
నీకు సెంట్ తాగిన తర్వాత ఒక కాఫీ చేస్తారు కదా, ఇంకొక సెంట్ తాగేదానికి అలా అలా ఒక 1 ఇయర్లో ఒక కాఫీ తాగి వచ్చినంత ఫీలింగ్స్.
<laughs> అంటే సార్ అంటే మనం డైరెక్షన్ చేయాలనుకున్నప్పుడు మన బ్రెయిన్లో చాలా థాట్స్ వస్తాయి. అంటే ఇప్పుడు మీ థాట్ ఎలా ఉందంటే ఒక మంచి కంటెంట్ని జనాలకు చూపించాలి, కొత్తదనాన్ని.
అవును, అవును.
ఏదో రొటీన్ సినిమా చేస్తున్నా నేను 1 ఇయర్లో ఒక మూవీ చేస్తున్నా అన్నట్టు కాకుండా ఒక మంచి కంటెంట్ ఇవ్వాలనుకుంటున్నాను. సో మీ దాంట్లో అరే మీరు ఎలాంటి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎలాంటి కంటెంట్స్ ఇస్తే ఆడియన్స్కి వెళ్తుందని?
అది నేను అలాగే ఆడియన్స్కి ఇవ్వాలని ఆ యాంగిల్లో నేను మూవీ. సో నా first I have to be happy for that, happy with that content. ఆ కంటెంట్ నాకు నచ్చితే I will do that.
Okay.
So follow నేను అవును ఫాలో అయితే I will do the typical regular commercial movie.
Okay.
So నా అన్ని movie 100 days movie. So అన్ని మూవీలో I have did that Experimenting, keep experimenting the in film. నా ప్రీవియస్ మూవీ వచ్చేసి ఒక 300 కిడ్స్ని పెట్టి కమర్షియల్ మూవీ చేశాను. Total commercial movie.
300 kids.
అప్ప, నాన్న, అమ్మ అన్ని అందరూ కిడ్సే. So that inspired from some TV shows. So ఇలా మూవీని చేస్తే బాగుంటుంది అని చేసా actually. So this kind of experiment movie I will do always. అది అట్లీస్ట్ ఒక ఇంకొకరికి ఒక ఆప్షన్ అవ్వాలి, ఒక యాంగిల్లో I open రావాలి అంతే.
జనరల్గా ఇలాంటి మూవీస్ ఎక్కువగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇవన్నీ మనం గట్టిగా పడాలి సార్. ఎందుకంటే మన స్టోరీని చెప్పే విధానంలోనే ఆ మ్యూజిక్ కూడా తీసుకుంటూ వెళ్ళాలి. సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు దీనికి?
సో నా స్ట్రెంత్ మ్యూజిక్ కదా.
<laughs> అదే.
ఆ మ్యూజిక్ ని దీంట్లో నీట్ గా వాడాను యాక్చువల్లీ. సో ఎంగేజింగ్ గా, యక్షగానమే ఎంగేజింగ్ గా ఉంది. ఆ కలర్స్ అన్ని కన్ను ముందు వచ్చేస్తే అది వేరే. దాని తర్వాత నేను అన్ని షూట్ లో లైట్ యూజ్ చేయలేదు. సో న్యాచురల్ ఫైర్ తో వెళ్ళాను కంప్లీట్లీ. మీరు ఎక్కడ చూసినా ఫైరే ఉంటుంది. ఎవ్రీ ఆల్మోస్ట్ నైట్ షూటే చేశాను. Total night. So engaging entertainment.
అంటే ఇప్పుడు అక్కడ చూసేటప్పుడు కొంతమందికి కొన్ని పాయింట్స్ కనెక్ట్ అయి ఉంటాయి కదా సార్, తెలుగులో ఏ పాయింట్స్ బాగా కనెక్ట్ అవుతారు ఆడియన్స్ అనుకుంటారు?
Story.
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 Okay. So అంటే ఒక 5-10 మినిట్స్ మిస్ అయిన వాళ్ళు ఉంటారు సో స్టార్టింగ్ లో. సో అలాంటి వాళ్ళకి అర్థమవుతుందా స్టోరీ ఏంటని? అదే కొంతమంది డైరెక్టర్లు చెప్తారు ఫస్ట్ 10 మినిట్స్ మిస్ అయితే.
ఫస్ట్ గురించి చూస్తే మీకు ఆ కృష్ణ స్టోరీ నేను ఒక ఉంటుంది. కృష్ణుడు అర్జున్కి కథ చెప్తాడు, వీరచంద్రహాస కథ ఎలా ఉంటుంది, ఆయన స్టోరీ ఎలా. సో దాన్ని బిగినింగ్ నుంచి we have carried the story. So beginning నుంచి చూస్తే ఒక యాంగిల్లో స్టోరీ చేస్తుంది.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.